మరో విషయం కూడా గమనించండి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినా కూడా చేసుకునేందుకు ఏమీ లేదు కాబట్టి చెప్పుకునేందుకు ఏమీ లేదు కాబట్టి చంద్రబాబు రాజకీయం అంతా కూడా పొత్తులు జిత్తులు నక్క జిత్తులుగా సాగుతూ ఉంది చంద్రబాబు గారిది పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి నేను ఇది చేశా అందుకే నాకు ఓటేయండి అని చెప్పి అడగాల్సిన పొజిషన్లో ఉన్న పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చెప్పుకునేందుకు ఏమీ లేదు కాబట్టి రాజకీయాలన్నీ కూడా వాళ్ళయి పొత్తులు జిత్తులు నక్క జిత్తులతో సాగుతా ఉంది ఈ మధ్య ఈ చంద్రబాబు ఈ మధ్య ఈ చంద్రబాబు గారికి ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తా ఉన్నాడు వెన్నుపోటు పొడిచేది ఆయనే మళ్ళీ ఎన్నికలప్పుడు ఎన్టీ రామారావును గుర్తు తెచ్చుకునేది ఆయనే ఈ మధ్యకాలంలో ఆయన అంటా ఉన్నాడు తెలుగుదేశం పిలుస్తోంది రా కథని రా అని చెప్పి అంటా ఉన్నాడు పిలుస్తా ఉంది ప్రజల్ని కాదు ప్రజల్ని కాదు పార్టీలను పిలుస్తా ఉన్నాడు దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు నేను ఇచ్చే ప్యాకేజీ కోసం రా కదలి రా అని చెప్పి దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు వదినమ్మను పిలుస్తా ఉన్నాడు కమలం పార్టీలో చేరి అక్కడ నా మనిషిగా రా కదలి రా అని చెప్పి వాళ్ళ వదినమ్మను పిలుస్తా ఉన్నాడు రాష్ట్రాన్ని అన్యాయంగా అడ్డగోలుగా విడగొట్టిన రాష్ట్ర ద్రోహుల పార్టీని వైఎస్ఆర్ గారి మరణం తర్వాత ఆయన పేరును కూడా అన్యాయంగా చార్జ్ లో పెట్టిన నమ్మక ద్రోహుల పార్టీని నాలుగు ఓట్లు చీల్చినా చాలు నువ్వు కూడా రా కదలి రా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుస్తా ఉన్నాడు అసలు బాబుకి దత్తపుత్రుడికి వదినమ్మకు చంద్రబాబు బ్యాచ్కి ఈ స్టేట్లో ఈ స్టేట్కి వాటికి వారికి సంబంధమే లేదు ఈ రాష్ట్రానికి వారికి సంబంధమే లేదు ఏ ఒక్కరు మన రాష్ట్రంలో ఉండరు వారంతా కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్ ఏ ఒక్కరు ఇక్కడ ఉండరు వారందరూ కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్ వారికి ఏనాడైనా ఎప్పుడైనా కూడా ప్రజలు ఎప్పుడు గుర్తుకొస్తారు అని అంటే ఆ ప్రజలతో వారికి పనిపడినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రమైనా గుర్తుకొస్తుంది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలైనా వాళ్ళకు గుర్తుకొస్తారు కాబట్టి ఆయన సైకిళ్ళు కాబట్టే ఈ పెద్ద మనిషి సైకిల్ తొక్కటానికి ఇద్దరిని దాన్ని తోయటానికి మరో ఇద్దరిని పొత్తులో తెచ్చుకొని రా అని చెప్పి పిలుస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి పొత్తే లేకపోతే కనీసం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు చోట్ల ఎన్నికల్లో పోటీ చేయించుకునేందుకు కనీసం అభ్యర్థులు కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి లేరు ఇలాంటి దిగజారుడు పార్టీలన్నీ మీ జగనన్నే టార్గెట్గా టార్గెట్ గా ఆయుధాలు రెడీ చేసుకుంటా ఉన్నాయి ఇలాంటి దిగజారుడు పార్టీలన్నీ కూడా మీ జగనన్ననే టార్గెట్గా టార్గెట్ గా పేదవాడి భవిష్యత్తునే టార్గెట్ గా పేదవాడి సంక్షేమాన్ని టార్గెట్ గా వీరంతా కూడా వాళ్ళ ఆయుధాలన్నీ కూడా రెడీ చేసుకుంటా ఉన్నాయి వీరితో యుద్ధానికి నేను సిద్ధం వీరితో ఇద్దానికి నేను సిద్ధం మీరు సిద్ధమని అడుగుతా ఉన్నాను